Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు రెసిపీ మేక తలకాయ కూర మాంసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఏడెనిమిది లవంగాలు, ఒకటి అనాస పువ్వు, పది పన్నెండు మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఆరు యాలుకలు, రెండు మరాఠీ మొక్క, కొంచెం జాజికాయ, రెండు జాపత్రి, టూ టేబుల్ స్పూన్ ధనియాలు. ఈ మసాలాలన్నింటినీ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులోనే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకు, మూడు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా మెత్తగా పేస్ట్ చేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ ఇలా సగం ఫ్రై అయ్యాక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసి మరోసారి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ ఇలా బాగా ఫ్రై అయ్యాక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యాక రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా కట్ చేసి ఫ్రై చేసుకుందాం. టమాటా కూడా ఇలా మగ్గాక మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మేక తలకాయ ముక్కలను వేసుకుందాం. నేను ఇక్కడ కేజీ పావు మేక తలకాయను తీసుకున్నాను. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలా బాగా అడుగు నుంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, two and half tablespoon కారం, one and half tablespoon salt వేసి పసుపు, కారం, ఉప్పు ముక్కకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసి ఒకసారి కలుపుకుందాం.
ఇలా కలుపుకున్నాక కుక్కర్కి మూత పెట్టి కనీసం పది పన్నెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పోయాక మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పొడిని వేసి కలుపుకుందాం. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము వేసి కలుపుకుందాం. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి కలుపుకుందాం. ఈ కర్రీ అన్నం, చపాతీ, రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా రాగి సంగటిలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ తలకాయ కూరని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.